కోరికల చేత మన మనస్సు పొంగుతూ ఉంటుంది. అగ్గిసెగకు తట్టుకోలేక పాలు కుండలో నుంచి బయటపడడానికి ఎట్లా పొంగుతూ ఉంటాయో పాలు, సముద్రం ఎట్లా అలలతో పొంగుతూ ఉంటుందో, విజృంభిస్తూ ఉంటుందో, మనస్సు కోరికలతో అలా పొంగుతూ ఉంటుందట. అటువంటి కోరికలతో కూడినది భయంకరమైనటువంటి యొక్క సముద్రాన్ని ప్రజ్ఞ అనేటువంటి యొక్క పడవనెక్కి మహాత్ములు దాటేస్తున్నారు. మహాత్ములకు కూడా మనస్సు ఉంది, మహాత్ములకు కూడా కల్లోళపూరితమైనటువంటి యొక్క సమస్యలు ఎదురవుతాయి. ఎవరికండి కష్టాలు ఎదురుపడింది? ఏ మహాత్ముని చరిత్రనైనా తీసుకో, వాళ్ళకు కష్టాలు ఎదురుపడలేదా, సమస్యలు ఎదురుపడలేదేమో చూడండి. ఎంతటి వాళ్ళకైనా ఎదురుపడుతూనే ఉంటాయి ఇవి. మూఢులు ఏ సముద్రములో మునిగిపోతున్నారో జ్ఞానులు అదే సముద్రములో వాళ్ళు ఈది గడ్డకు వచ్చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే పడవనెక్కిన వాడు సముద్రాన్ని దాటినట్లు మహాత్ములు ప్రజ్ఞ అనేటువంటి పడవ. ప్రజ్ఞ అంటే ఏమి? వివేకము, ధైర్యము, ధర్మ పౌరుషం. ఆ ధర్మ పౌరుషం అనేటువంటి యొక్క ఆ వివేకముతో వారు ఈ అనేక కల్మషములతో పాపములతో కూడినటువంటి యొక్క పాపసాగరాన్ని దాటేస్తున్నారు వాళ్ళు. మనం మన మనస్సును సంస్కరించుకోవడం, మనస్సును ఉద్ధరించుకోవడమే ఇక్కడ ప్రధానమై ఉంది. మనస్సే బంధమునకు కారణమై ఉందని, మనస్సులో అనంతమైనటువంటి యొక్క దుఃఖములకు కారణమైనటువంటి దుర్గుణాలు మనస్సులో దాగి ఉన్నాయని దాని కొరకే మహాత్ములు ఇన్ని వేదాలు చెప్పారు. సులభమైనటువంటి పాయింట్ ఇస్తున్నాడు చూడండి ఇక్కడ వ్యాస భగవానుడు. సంకల్పేనైవ సంకల్పం మనసైవ మనోమునే చిత్వా స్వాత్మని తిష్టత్వం కిమేతావతి దుష్కరం. సంకల్పము చేతనే సంకల్పాన్ని తెలుసుకో, మనస్సుతోనే మనస్సును గుర్తించి జయించు, ఇందులో కష్టమేముంది అన్నాడు ఆయన. సంకల్పాన్ని ఇప్పుడు నీకు ఒక చెడ్డ సంకల్పం ఏర్పడింది, అది నీకు పుట్టరాని బుద్ధి పుట్టింది అనుకోండి, దాన్ని సంకల్పంతోనే గుర్తించు, గుర్తించి దాన్ని ఇది కాదనుకో, మనస్సునే గమనించు, నిర్ణయాలను కరెక్ట్గా తీసుకో. దీంట్లో కష్టం ఏముంది? ఇదేమన్నా పార పనా గడపారి పనా, నువ్వు కటకమన్నా మనుము వస్తున్నావా?
ఏమిటి దీంట్లో ఉండే కష్టం? అదే చెప్తున్నాడు. సంకల్పేనైవ సంకల్పం, సంకల్పాన్ని సంకల్ప శక్తితో తెలుసుకో, ఖండించు. మనసు యొక్క చర్యలన్నిటినీ మనసుతోనే గమనించు, ఖండించు. అదేమైనా పెద్ద కష్టమా? సింపుల్. సిస్టమ్ ముందర కూర్చొని ఆపరేటింగ్ చేయాలంటే కూడా వాటిని ఆన్ ఆఫ్ చేసుకోవాలి, వాటి ఆన్ చేసుకోవాలి, ఆ ఆప్షన్లోకి వెళ్ళాలి, వాటిని అన్నింటిని నొక్కాలి, వర్క్ ఉంటుంది ఆడ. ఈ సిస్టమ్ అలా కాదు, సెన్సార్. మనసు ఏం చేస్తూ ఉంది మనసే తెలుసుకుంటుంది. తెలుసుకొని నిర్ణయాలను కరెక్ట్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. సంకల్పములు ఏవేవి ఉదయిస్తున్నాయి తెలుసుకుంటుంది. ఆ సంకల్పాల్లోనే శ్రేష్టమైన సంకల్పాలు, నీచమైనటువంటి సంకల్పాలను ఖండిస్తూ పోతూ ఉంటుంది. ఆ నిర్ణయాలను తీసుకొని వాటిని తొలగించుకోవడం ఏమంత అది పెద్ద కష్టమా? ఇంత సులభమైన పని చేసుకోలేవా? అది చేసుకోలేకనే ఇంత అయ్యింది. అంతే. అది చేసుకోలేక మనస్సు దాని ఇష్టం వచ్చినట్లు విజృంభిస్తూ ఉంటుంది. దాన్ని పట్టించుకోవు నువ్వు. పట్టించుకోకుండా అది ఏమి సంకల్పిస్తే దానికే నువ్వు ఓటేస్తా పోతూ ఉన్నావు, దానికే సీలేస్తూ పోతున్నావు. అందువల్ల నీకు ఈ తిప్పలు వస్తుంది. కాబట్టి సంకల్పాన్ని సంకల్పముతోనే, మనస్సును మనస్సుతోనే గుర్తించి వాటిని అధిగమించు.